ఈ సంక్రాంతి కానుకగా ప్లాన్ చేసిన సాలిడ్ ఎంటర్టైనర్ చిత్రంలో ఫ్యామిలీ ఆడియన్స్లో విపరీతమైన బజ్ని నమోదు చేసిన అవైటెడ్ చిత్రం మన శంకర వరప్రసాద్ గారు కూడా ఒకటి. దర్శకుడు అనిల్ రావిపూడి మెగాస్టార్ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే భారతీయ సెక్యూరిటీ ఏజెన్సీలో చీఫ్ సెక్యూరిటీ అడ్వైజర్ Shankara Varaprasad ఒక మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కూడా. ఇలా అతనికి పరిచయమైన ఓ పేరు మోసిన business magnate GVR groups company అధినేత్రి శశిలేఖతో మాట లేకుండా జరిగిన పరిచయం పెళ్లి వరకు వెళ్ళిపోతుంది. కానీ ఆమె తండ్రి మాత్రం ప్రసాద్ని శశిలేఖ పిల్లల నుంచి విడదీస్తాడు. మరి వీరి విడాకులకు గల బలమైన కారణం ఏంటి? మళ్ళీ వరప్రసాద్ ఎలా వారి కుటుంబంలోకి ఎంటర్ అయ్యాడు? అక్కడ దానికి పోటీకి వచ్చిన మైనింగ్ మొఘల్ వెంకీ గౌడ ఎంట్రీ తర్వాత ఎలా మారింది? ఈ క్రమంలో సస్పెండెడ్ పోలీస్ వీరేంద్ర పాండే ఎందుకు శశిలేఖ పిల్లల్ని చంపాలని చూస్తాడనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడు అనిల్ రావిపూడి మీద ఒక మీమ్ లాంటిది ఉంటుంది. నేను మీకు దొరకండ్రా అని, అది 100కి 100 రూపాయలు నిజమే అని ఈ సినిమా చూసిన ఆడియన్స్కి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇద్దరు సీనియర్ సూపర్ స్టార్స్ని తన చేతికిచ్చి ఒక సాలిడ్ ఎంటర్టైనర్ తీయమని ఫ్రీడమ్ ఇస్తే ఎలా ఉంటుందో అందుకు కావాల్సిన సామగ్రి అంతా కూడబెట్టి సంక్రాంతికి చేసుకుని కలగూర తరహాలో ప్యాకెడ్ ఎంటర్టైనర్ తను చేసి చూపెట్టారని చెప్పొచ్చు. సినిమా ఆద్యంతం ఎక్కడా బోర్ లేకుండా మంచి ఎంటర్టైనింగ్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక మెగాస్టార్ నుంచి చాలా కాలంగా మిస్ అవుతున్న vintage comedy and mass times ఇందులో దర్శకుడు పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేశారు. మెగాస్టార్ స్వాగ్ కానీ, ఎమోషన్స్ కానీ, ముఖ్యంగా కామెడీ టైమింగ్ ఇందులో అదిరిపోయాయి. అంతేకాకుండా అనిల్ రావిపూడి మార్క్ ఆసనాలు, ప్రతిజ్ఞలు వంటివి కూడా దేశంలో భలే పేలుతాయి. ఫస్ట్ హాఫ్లో అయితే సాలిడ్ హిలేరియస్ సీక్వెన్స్లు ఒకదాని తొలితో ఒకటి పడుతూనే ఉంటాయి. మీరు నవ్వుకోండి అన్నట్టు అనిల్ డిజైన్ చేసి ఆడియన్స్ మీదకి వదిలేశారు. మరి ముఖ్యంగా బుల్రాజు ఎపిసోడ్స్ అయితే మరో లెవెల్లో వర్కౌట్ అయ్యాయి. ఇలా ఫస్ట్ హాఫ్ తర్వాత సెకండ్ హాఫ్లో కూడా సాలిడ్ ఎంటర్టైన్మెంట్ అండ్ మిగతా ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్డ్గా దర్శకుడు తీసుకెళ్లిన విధానం ఇందులో మెప్పిస్తుంది. ముఖ్యంగా వెంకీమామ తెరపైకి వచ్చిన తర్వాత సినిమా ఎండింగ్ వరకు అలా పికప్ అయి వెళ్ళిపోయింది. ఇక మెగాస్టార్ అండ్ వెంకీమామ ఇద్దరు మీద వచ్చిన ప్రతి సీన్ హైలైట్ అంతే. ఒకరి పాటికి ఒకరు డ్యాన్స్లు, ఒకరు డైలాగులు ఒకరు చెప్తూ ఉంటే ఆ ఫీల్ థియేటర్స్లో చూసి ఎంజాయ్ చేయాల్సిందే. ఇక వెంకీమామ కూడా తన రోల్లో చాలా హ్యాండ్సమ్ అండ్ డైనమిక్గా కనిపించారు. వీరితో పాటుగా నయనతార రోల్ కూడా చాలా బాగుంది. తన పాత్రలో వెయిట్ క్యారీ అవుతూ సినిమా మొత్తం వెళుతుంది. తన రోల్లో నయన్ బాగా చేశారు. ఇంకొంచెం నెగిటివ్ అండ్ ఫన్ టచ్లో సచిన్ ఖడేకర్ రోల్ కూడా అనిల్ రావిపూడి మార్క్ ఎక్స్ప్రెషన్స్తో వర్కౌట్ అవుతాయి. వీరితో పాటుగా క్యాథరిన్, హర్షవర్ధన్ ఇలా అభినవ్లో మెగాస్టార్ ఆద్యంతం ఉంటూ తమ రోల్స్ బాగా చేశారు. అలాగే వారికి చిలుకి నడుమ కామెడీ సీన్స్ ఎంటర్టైన్ చేస్తాయి. వీరితో పాటుగా నటి జెలీనా వాహబ్ కూడా బాగా చేశారు. తనకి నయన్కి నడుమ ఓ ఎమోషనల్ సీన్ బాగుంటుంది. మైనస్ మైనస్కి వస్తే టాలీవుడ్ ఆడియన్స్లో ఒక్కో దర్శకుని సినిమా అంటే కొన్ని కొన్ని అంశాలు పక్కన పెట్టేయాలని ఆడియన్స్కి ఒక క్లారిటీ ఉంది. అలానే అనిల్ రావిపూడి సినిమాల విషయంలో కూడా కథపరంగా పెద్దగా ఆశించకూడదనే క్లారిటీ కూడా ఉంటుంది. సో అలానే ఇందులో కూడా అంత బలమైన కథ లేదు. మనం చూసిన తెలిసిన లైన్లోనే ఇది కూడా కనిపిస్తుంది. సో కొన్ని సీన్స్ అక్కడక్కడ రొటీన్ ఫీల్ కలిగిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్లో కొంచెం డ్రాగ్ అనిపిస్తుంది, కానీ తర్వాత సెట్ అవుతుంది. అలాగే మెగాస్టార్తో అనిల్ చాలా వరకు కామెడీ పండించారు, కానీ ఇంకా తనలోని కామెడీ టైమింగ్ని తోడుకుని ఉంటే బాగుండేది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువ డీసెంట్గా ఉన్నాయి. సినిమాకి కావాల్సిన సెటప్, ప్రొడక్షన్ డిజైన్ బాగానే చేసుకున్నారు. ఇక భీమ్ సాలిడ్ వర్క్ అందించాడు. కొన్ని తన మార్క్ ఫోక్ సాంగ్స్ కూడా సపరేట్గా అందించాడు. అలాగే songs already hit. Background score కూడా చాలా బాగా అందించాడు. కావాల్సిన సీన్స్ని తన స్కోర్తో ఎలివేట్ చేశాడు. కెమెరా వర్క్ డీసెంట్గా ఉంది. తంబిరాజ్ ఎడిటింగ్ కూడా బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్లో కొంచెం కేర్ తీసుకోవాల్సింది. అలాగే ఫైట్ సీక్వెన్స్లు చాలా బాగా ప్లాన్ చేసి ప్లాన్ చేశారు. మెగాస్టార్పై స్టైలిష్ టేకింగ్ అదిరింది. ఇక దర్శకుడు అనిల్ రావిపూడి పనితనానికి వస్తే, పైన చెప్పిన విధంగా తన వర్క్ మాత్రం గత సినిమాలతో పోలిస్తే చాలా బెటర్ అని చెప్పొచ్చు. కథపరంగా పక్కన పెట్టేస్తే తన కథను మాత్రం బాగా ప్లాన్ చేసుకున్నారు. ఎక్కడ బోర్ లేకుండా ప్లాన్ చేసుకున్న సీక్వెన్స్లు అన్నీ వర్కౌట్ అవుతాయి. ముఖ్యంగా తన గత సినిమాల విషయంలో వినిపించే క్లించ్ అనే కామెంట్స్కి ఇందులో తాను ఇవ్వలేదు. ఆ రేంజ్లో సర్ప్రైజ్ చేస్తాడు తాను. అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్గా చేసుకున్న సన్నివేశాలు కానీ డైలాగ్స్ కానీ వారికి ఇట్టే కనెక్ట్ అయ్యే విధంగా డిజైన్ చేయడంలో తన రైటింగ్ టీం ఎఫర్ట్స్ కనిపిస్తాయి. భార్యాభర్తలు వారి మధ్య స్పర్ధలు వచ్చాక జరిగే పరిణామాలపై కామెడీ యాంగిల్లోనే కాకుండా ఎలా సర్దుకోవాలనే పాయింట్ని కూడా డీసెంట్గా చెప్పారు. దానికి తోడు కావాల్సినంత ఫన్ అందించడం బోనస్. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే పండగకి వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు తమ కోసం థియేటర్స్కి వచ్చిన ఆడియన్స్ని మేము మాత్రం డిసప్పాయింట్ చేయకుండా పంపుతారు. హిలేరియస్గా సాగే సాలిడ్ కామెడీ ఎపిసోడ్స్ అన్ని వర్గాల ఆడియన్స్ని థియేటర్స్లో ఆలరిస్తాయి. మెగాస్టార్ నుంచి కావాల్సిన ఎలిమెంట్స్ అన్ని పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా వెంకీమామ ఎపిసోడ్స్ అయితే ఆడియన్స్కి బోనస్. ఇక ఇద్దరు కాంబినేషన్ల సీన్స్ అయితే ట్రీట్గా నిలుస్తాయి. వీటి నుంచి మంచి అనిల్ రావిపూడి వర్క్ బ్యాలెన్స్డ్గా ఉంది. ఇవే కాకుండా బ్యూటిఫుల్ ఎమోషన్స్తో కూడిన ఈ చిత్రాన్ని ఈ పండుగ థియేటర్స్లో చూసి ఎంటర్టైన్ అవ్వచ్చు.